పూజారి గారు అమ్మవారి విగ్రహానికి పూజ చేస్తారు. ఇక పూజ పూర్తయిపోయిన తర్వాత షాప్కి వచ్చిన కస్టమర్స్ కొన్న చీరలన్నిటినీ కూడా అమ్మవారి దగ్గర పెట్టి ఆనంద కుటుంబం చేతుల మీద చీరలు కొన్న కస్టమర్స్కి అందిస్తూ ఉంటారు. ఇది చూసిన ప్రీతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకప్పుడు శరణ్య ఆనందతో ఇలా చెప్తూ ఉంటుంది, మీ ఇంటి గౌరవాన్ని నిలబెట్టింది నేను, మీ అబ్బాయి దర్శనే కాదండి, ఇంకొక ముఖ్యమైన వ్యక్తి కూడా ఉన్నారు అని శరణ్య ఆనందతో చెప్తూ ఉంటుంది. అప్పుడే అక్కడి నుంచి రోహిత్ వెళ్తూ ఉంటే బావగారు అని చెప్పి శరణ్య పిలవటంతో రోహిత్ అక్కడే ఆగిపోతాడు. నన్ను మీ అబ్బాయిని రౌడీలు చంపే పరిస్థితి వస్తే ప్రాణాలకు తెగించి మరి మమ్మల్ని ఇద్దరినీ కాపాడింది బావగారే ఆంటీ అని శరణ్య ఆనందతో చెప్తూ ఉంటే ఆనంద షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంకా కాంచన అనన్యను లాక్కొని షాప్లో నుంచి బయటకు వస్తుంది. ఏంటి ఇలా బయటికి తీసుకొచ్చావు అని అనన్య కాంచనను అడుగుతూ ఉంటుంది. ఆ విశ్వనాథం గీతలు నన్నే అంటే నిన్ను కూడా మోసం చేస్తున్నారమ్మి అని కాంచన చెప్తూ ఉంటుంది. మా అమ్మా నాన్నలు నన్నెందుకు మోసం చేస్తారు అని అనన్య కాంచనను అడుగుతూ ఉంటుంది. మా నాన్న మా నాన్న అంటున్నావే, ఆ విశ్వనాథం మీ నానే కాదమ్మీ, ఆ గీత మీ అమ్మ కాదు, నేనే నీ కన్న తల్లిని అని అనన్యకు కాంచన చెప్తుంది. దాంతో అనన్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.